SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు వివాహం ఆలస్యం కావడానికి కారణాలు ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. మనం జాతకం పరంగా మాట్లాడుకున్నట్లయితే కలత్ర కారకుడు అంటే వివాహ కారకుడు శుక్రుడు అన్నమాట. సో ఈ వివాహ ఆలస్యంకి జాతకంలో మనం పరిశీలించవలసిన విషయాలు అంటే ఎందుకు వివాహం ఆలస్యం అవుతుంది అన్నది మనం ఇలా పరిశీలన చేద్దాము. ఏడో స్థానంపై శని ప్రభావం ఉన్నప్పుడు, అంటే సప్తమ స్థానం అంటే కలత్ర స్థానం అని చెప్తాం కదా, వివాహ స్థానం. అటువంటి వివాహ స్థానం మీద శని యొక్క ప్రభావం ఉన్నప్పుడు, అంటే శని దృష్టి కానీ శని ప్రభావం కానీ ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంది. ఎందుకంటే శని అంటేనే డిలే, లేట్గా అంటే లేట్ అని చెప్తుంటాం, నిదానం అని చెప్తుంటాం. అటువంటి నిదానం కలిగించే గ్రహము వివాహ స్థానంపై ప్రభావం పడినప్పుడు వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. అలాగే రాహుకేతుల ప్రభావం అన్నది కూడా ఈ వివాహ ఆలస్యంకి ఒక కారణం. అలాగే ద్వితీయ సప్తమ శుక్ర అంటే కలత్రకారకుడైన శుక్రుడు వీటి మీద, ఈ ద్వితీయ స్థానం మీద, సప్తమ స్థానం మీద, అలాగే శుక్రుడి స్థానం మీద ఈ పాపగ్రహాల ప్రభావం ఉన్నప్పుడు వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. అలాగే శుక్రుడు అంటే కలత్రకారకుడు, వివాహానికి కారకుడైన శుక్రుడు పాపులతో కలిసిన పాపదృష్టి ఉన్న, అంటే ఇక్కడ వివాహ కలత్రకారకుడు శుక్రుడు అయినప్పటికీ కూడా ఆ శుక్రుడి మీద ఏదైనా సరే పాపగ్రహాల ప్రభావం కనిపించిన, పాపదృష్టి ఉన్నా కూడా ఆ మంచి అంటే పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ పాపులతో కలిసినప్పుడు నెగిటివ్ ఎనర్జీగా ఫామ్ అయ్యి వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. అలాగే రవి, శని, కుజగ్రహాలు ఈ సప్తమ ద్వితీయంలో కనుక ఉన్నట్లయితే వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. లేదంటే వివాహం అన్నది డిలే కాకుండా అసలు జరగకపోవచ్చు, అంటే వారు వివాహం చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అన్నది చూపించకుండా ఉంటారు. అలాగే అష్టమాధిపతి సప్తమంలో ఉన్న, సప్తమాధిపతి అష్టమంలో ఉన్నా కూడా వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. అలాగే గురు శుక్ర గ్రహాలు ఎంత శుభం అయినప్పటికీ కూడా పాపస్థానాల్లో ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంది. అంటే మనం జనరల్గా గురు శుక్ర గ్రహాలు మంచి గ్రహాలుగా చెప్తాం కదా, అవి మంచి గ్రహాలుగా ఉన్నప్పటికీ కూడా పాపస్థానాల్లో అంటే బ్యాడ్ ప్లేసెస్లో ఉన్నప్పుడు ఆ పాజిటివిటీ వాటికి ఉన్న గుడ్ వైబ్స్ అంతా కూడా పోయి ఆ పాపస్థానం యొక్క ఎఫెక్ట్, నెగిటివ్ ఎనర్జీ అంతా ఫామ్ అయ్యి వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. రవి చంద్రుల పైన శని ప్రభావం ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే కుజుడు కన్యా రాశిలో ఉన్నట్లయితే వివాహం ఆలస్యం అవుతుంది. శని కర్కాటకంలో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే సప్తమాధిపతి శుక్రుడు 12వ స్థానం అంటే వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కూడా వివాహం అన్నది ఆలస్యం అనేది అవుతుంది. వక్రించిన గ్రహాలు ద్వితీయ, చతుర్థ, సప్తమ స్థానాల్లో ఉన్నప్పుడు కూడా వివాహం అన్నది ఆలస్యం అవుతుంది.